సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే పన్నెండు మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాసులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది అయితే ఈ సంవత్సరము విశ్వా వసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాసులలో సంచరిస్తున్నాడు ఇది రాశిత్రయ సంచారం అంటారు అంటే కొంత భాగం పద్నాలుగు గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కరకాట్క రాశిలో సంచరిస్తున్నాడు అయితే మన రాశి ప్రకారంగా మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంటాడు కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము పెద్దల యొక్క ఆశీర్వచనాలు మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము ఇవి చాలా అవసరం అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి అది దేవానాంచ ఋషీణాంచ గుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతి అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి అంతేకాకుండా గురువులను సందర్శించండి గురువులు భగవత్ సమానులు మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి సద్గురువుల యొక్క అనుగ్రహము ఆశీర్వచనము మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు తల్లిదండ్రులను పూజించండి తల్లిదండ్రులకు సపర్యలు చేయండి నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది తల్లిదండ్రులను సేవించడము సద్గురువులను సందర్శించడము క్షేత్రాలను సందర్శించడము స్వయంభూవుగా వెలిసినటువంటి ఆ భగవంతుడిని సందర్శించడము తీర్థయాత్రలు చేయడము వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది ఇవి చేయండి తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు ఈ విధంగా మీరు చెయ్యండి పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి శుభం మకర రాశి వారికి అంటే మకర రాశి జాతకులకు ఈ సంవత్సరము పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు ఈ మధ్యకాలంలో గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కర్కాటక రాశిలో సంచారము ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు అందున స్వనక్షత్రంలో సంచరిస్తూ ఉన్నాడు మకర రాశి వారికి ఈ సంచారము సప్తమ స్థానంలో సంచారం అనమాట సప్తమ స్థానంలో సంచారము బాగా కలిసి వస్తుంది మకర రాశి వారికి గురు భగవానుడి యొక్క అనుకూలత ఈ నలభై ఏడు రోజులు హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి మీకు మంచి ఫలితాలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఉన్నాయి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి సప్తమ స్థానం వివాహానికి సంబంధించినటువంటి స్థానం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వారికి ఈ నలభై ఏడు రోజుల లోపల నిశ్చయమయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి అక్టోబర్ పద్దెనిమిది నుండి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో వ్యాపారస్తులకు వ్యాపారంలో అభివృద్ధి కనబడుతుంది ఈ సమయం లోపల పార్ట్నర్స్తో సయోధ్య కుదురుతూ ఉంది కొత్త వ్యాపారం ప్రారంభించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి చేపట్టినటువంటి పనులు లాభదాయకంగా పూర్తి అవుతాయి శుభకార్యాలు చేసే అవకాశాలు బాగా ఉన్నాయి శుభకార్యాలు చేస్తారు శుభకార్యాలకు హాజరవుతారు వాటి కొరకే చేసేటువంటి ప్రయత్నాలు సంపూర్ణంగా ఫలిస్తాయి సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సమయంలో శుభవార్త సంతానం కలుగుతుంది భార్యా పిల్లలతో సౌఖ్యంగా సంతోషంగా గడుపుతారు కుటుంబ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది పెద్దల యొక్క సహాయ సహకారాలు బాగా అందుతాయి పిల్లలకు సంబంధించినటువంటి చదువు ఉద్యోగము పెట్టుబడి వాళ్ళ విషయంలో మీరు చేసేటువంటి అన్ని పనుల లోపల కూడాను మీకు సక్సెస్ రేట్ బాగా కనబడుతుంది ఇక వృత్తిపరమైనటువంటి లాభము కూడాను ఈ సమయంలో కనబడుతుంది చేసేటువంటి వృత్తి బాగా కలిసి వస్తుంది స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారు డాక్టర్స్ కానివ్వండి లాయర్స్ కానివ్వండి ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడాను ఈ సమయము బాగా అభివృద్ధిని ఇచ్చేటువంటి సమయం బాగా కలిసి వస్తుంది అన్ని విధాలుగా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి కనుక ఈ నలభై ఏడు రోజుల లోపల మీరు అన్ని విధాలుగా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే వాటి యొక్క పర్యవసానం మీకు శుభప్రదంగా ఉంటుంది లాభదాయకంగా ఉంటుంది సంతోషంగా మీరు ఈ సంవత్సరాన్ని మీరు గడిపేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి ఈ గురువు యొక్క అనుకూలత అనుగ్రహము మీకు బాగా ఉంది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోండి సుఖమయమైనటువంటి జీవితాన్ని గడపండి గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కరకాట్క రాశిలో సంచరిస్తున్నాడు అయితే మన రాశి ప్రకారంగా మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంటాడు కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము పెద్దల యొక్క ఆశీర్వచనాలు మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము ఇవి చాలా అవసరం అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్ర గురుగ్రహానికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి అది దేవానా చుషీణాంచ గురుంకాంచ సన్నిఘం వందనీయం తం నమామి బృహస్పతి అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి అంతేకాకుండా గురువులను సందర్శించండి గురువులు భగవత్ సమానులు మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి సద్గురువుల యొక్క అనుగ్రహము ఆశీర్వచనము మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు తల్లిదండ్రులను పూజించండి తల్లిదండ్రులకు సపర్యలు చేయండి నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది తల్లిదండ్రులను సేవించడము సద్గురువులను సందర్శించడము క్షేత్రాలను సందర్శించడము స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము తీర్థయాత్రలు చేయడము వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది ఇవి చేయండి తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు ఈ విధంగా మీరు చేయండి పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి శుభం